Hi friends, welcome to our channel. ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలను చూసినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి మీకు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలకైతే లభిస్తుందండి. ఇక అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి మీకు ఏడు వేల రెండు వందల రూపాయలకైతే లభిస్తుందండి. ఇక అదేవిధంగా వెండి ధరల విషయానికి వచ్చినట్లయితే ఈ రోజు మన ఏపీ అండ్ తెలంగాణలో కిలో వెండి ధర కాస్త తగ్గిందనే చెప్పుకోవచ్చు. కిలో వెండి ధర వచ్చేసరికి లక్ష ఒక వెయ్యి రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. అంటే పర్ తులం వచ్చేసరికి మీకు వెయ్యి రూపాయలకైతే లభిస్తుందండి. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.